అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cosmetic and plastic surgeon doctor Rajasekhar Madala గారు. Hello sir, how are you doing?
hello అండి. Hello. Fine అండి, thank you.
Doctor, జనరల్గా ఈ లైపోసక్షన్ అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వింటున్నాం. లైక్ చాలా కామన్గా కూడా చాలా మంది చేయించుకుంటున్నారు. ఇదివరకంటే రేర్గా ఎక్కడో వన్ ఆర్ టూ కేసెస్ చూసేవాళ్ళం, ఇప్పుడు రెగ్యులర్గా చేయించుకుంటున్నారు. అసలు ఇది సేఫ్ అంటారా?
Liposuction within the like permitted లెవెల్స్లో చేస్తే it is always safe అండి.
Okay
మేము at least weekly once one or two cases పక్కా చేస్తూ ఉంటాం.
okay
so patients next రోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. మోస్ట్లీ ఏమీ ప్రాబ్లం అవ్వదు. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ, ఎక్కువ లీటర్స్ ఆఫ్ ఫ్యాట్, బేసిక్గా లైపోసక్షన్ అంటే కేజెస్ తగ్గివ్వండి, లీటర్స్ తగ్గిస్తాం. సో ఎవరన్నా లైపోసక్షన్ మేము వెయిట్ తగ్గిస్తానికి చేస్తానంటే నమ్మొద్దు ఎవరు.
okay okay
So that is completely wrong concept. Liposuction ఎప్పుడు వెయిట్ తగ్గటానికి కాదు, లైపోసక్షన్ ఎప్పుడు షేప్ చేంజ్ అవ్వటానికి.
అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని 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 న్యూస్ కూడా వింటూ ఉన్నాం, లైక్ సెలబ్రిటీస్ ఈ లైపోసక్షన్ చేయించుకోవడం వల్ల చనిపోయారని.
ఎస్ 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 ఆ పర్టికులర్ సెలబ్రిటీ, అందరూ వినే సెలబ్రిటీకి ఏమైందంటేనండి, సో తను two times already two to three times ఇండియాలో సేమ్ ప్లేస్లో, అంటే సేమ్ పార్ట్లో సేమ్ పార్ట్లో లైపోసక్షన్ చేయించుకున్నారు.
సో అట్లా అట్లాంటి ఓకే, సేమ్ పార్ట్లో.
సో మళ్ళీ ఎక్స్ట్రా సిట్టింగ్కి వెళ్ళేసరికి ఏమవుతుందంటే, లైపోసక్షన్ చేసినప్పుడు సపోజ్ హ్యాండ్కి చేసామనుకోండి, ఆ ఫ్యాట్లో మల్టిపుల్ స్కార్ టిష్యూస్ ఫామ్ అయిపోతాయి మనం ఎక్కువ చేయటం వల్ల.
Okay okay
అలా త్రీ ఫోర్ టైమ్స్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఛాన్సెస్ ఆఫ్ ఫ్యాట్ ఎంబాలిజం అంటాం.
okay
అంటే ఎక్కువ రప్చర్ అయ్యి ఏమవుతుందంటే ఆ బ్లడ్ అందులోకి వెళ్ళిపోయి సక్ అయిపోయి ఎంబాలిజం వస్తుంది.
okay okay
so అట్లా తను యూఎస్ వెళ్ళి అక్కడ చేసుకుని అక్కడ డెత్ అయ్యారు.
ఓకే ఓకే
ఇండియాలో చేయను అంటే అన్నిసార్లు అక్కడికి వెళ్ళి అయ్యారు. సో ఏంటంటే ఏదన్నా విత్ ఇన్ నార్మల్ లిమిట్స్ అండి.
normal
So four to five litres of fat in one sitting is completely safe అండి.
okay
and touch wood అనకూడదు, మాకైతే ఎప్పుడు మేము కాంప్లికేషన్స్ చూడలేదు, మేము చూడలేదు, మా ఫ్రెండ్స్ మా కలీగ్స్ ఎవరు మేము ఎప్పుడు కాంప్లికేషన్స్ వినలేదు. అంటే ఏంటంటే విత్ ఇన్ the పర్మిటబుల్ లిమిట్స్లో చేస్తే లైపోసక్షన్ ఎప్పుడు ఇబ్బంది అవ్వదు. అండ్ పెయిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
okay
ఆ, చిన్న హోల్ అంటే ఒక టూ ఎంఎం త్రీ ఎంఎం హోల్లో నుంచి మనం almost five to six litres fat తీయొచ్చు.
okay
wait ఎలా తగ్గుతాము అంటే ఫ్యాట్ తీసిన తర్వాత సపోజ్ పొట్ట ఎక్కువ ఉంది, పరిగెత్తలేకపోతున్నారు, ఆ ఫ్యాట్ తగ్గించిన తర్వాత they will feel comfortable and interest వస్తుంది పరిగెట్టడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి.
okay
లేదు ఎంత చేసినా తగ్గట్లేదు, మేము చికాకు వస్తుంది మాకు అని వదిలేస్తారు, గివ్ అప్ ఇచ్చేస్తారు. అలాంటిది ఆ పార్ట్లో మనం కొంచెం ఫ్యాట్ తగ్గిస్తే వాళ్ళకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది, okay బాగా తగ్గాం మనం ఇంకా తగ్గగలం అని చెప్పి.
okay okay
so అట్లాగని liposuction it's very safe అండి, very safe, very minimal pain.
okay
Pain one day కంటే ఎక్కువ ఉండదు.
కొంతమంది కొన్ని I mean myths ఉంటాయి, లైక్ ఒక పర్టికులర్ ఏరియాలో మనం ఫ్యాట్ తీసేసిన తర్వాత మళ్ళీ గ్రో అవుతుంది, సో ఎందుకు చేయించుకోవడం అని ఇట్లాంటి మిత్స్ ఉంటాయి కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
సి యూజువల్గా పొట్ట ఎక్కువ ఉందండి, ఎగ్జాంపుల్ పొట్ట దగ్గర ఫ్యాట్ తీసేసాం, ఫ్యాట్ ఏంటంటే ఒక ఇన్ని ఇన్ని మార్బుల్స్ అంటే ఇన్ని గోళీలు ఉన్నాయి అనుకోండి.
ఓకే
ఫ్యాట్ గ్లోబ్యూల్స్ ఎలా ఉంటాయంటే ఆ గోళీలాగా ఉంటాయి, రౌండ్ రౌండ్ మార్బుల్స్ లాగా. ఆ పదిలో ఎనిమిది తీసేసామనుకోండి, మళ్ళీ కొత్తగా ఎనిమిది ఫామ్ అవ్వవు, ఉన్న రెండే పెరుగుతూ ఉంటాయి. సో ఫ్యాట్ గ్లోబ్యూల్స్ ఎప్పుడు రీజనరేట్ అవ్వవండి, ఉన్నాయే సైజ్ పెరుగుతాయి. సో మీకు టమ్మీ దగ్గర ఫ్యాట్ అంతా తీసేసాం, అయినా తింటానే ఉన్నాం అన్కంట్రోలబుల్గా.
ఓకే.
ఫ్యాట్ ఎక్కడో చోట డిపాజిట్ అవ్వాలి కదండి, అది వెళ్ళి చేతుల దగ్గర ఎక్కడో డిపాజిట్ అవుద్ది. ఇక్కడ ఫ్యాట్ లేదు అవటానికి, వేరే చోట అవుతుంది. అందుకని ఏంటంటే లైఫ్ స్టైల్ మార్చుకుంటాం అనేది ఫస్ట్ బేసిక్ థింగ్ అండి. దాని తర్వాత ఏదైనా. సో ఫ్యాట్ తీసిన చోట మళ్ళీ పెరగదండి. సరిగ్గా లైపోసక్షన్ చేస్తే తీసిన చోట మళ్ళీ పెరగదు. అన్కంట్రోల్డ్గా ఇంకా తింటానే ఫ్యాట్ ఫుడ్స్ అవి తింటానే ఉంటే వేరే చోట పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కడో చోట పెరగాలి కదండి ఫ్యాట్.
జనరల్గా ఏ ఏ పార్ట్స్లో ఈ ఫ్యాట్ అనేది రిడక్షన్?
లైపోసక్షన్ వచ్చేసి టాప్ టు బాటమ్ వెళ్తే ఇక్కడ డబల్ చిన్ ఉంటుందండి, డబల్ చిన్కి చేస్తాం. కమింగ్ డౌన్ ఆర్మ్స్కి చేస్తాం. ఆర్మ్స్తో పాటు కొంతమంది ఫీమేల్స్కి బ్రెస్ట్ టిష్యూ ఏమవుతుందంటే ఇక్కడ చంకలో కూడా యాక్సిల్లాలో కొంచెం డిపాజిట్ అవుతుంది. సో బ్రెస్ట్ టిష్యూ పెరిగినప్పుడు ఇది కూడా పెరుగుతుంది, యాక్సిలరీ బ్రెస్ట్ అంటాం. ఇలా అనుకున్నప్పుడు డిస్కంఫర్ట్గా ఉంటుంది, అక్కడ చేస్తాం. టమ్మీకి చేస్తాం. నెక్స్ట్ వచ్చి లవ్ హ్యాండిల్స్ అని వెనక పక్కన ఉంటాయి నడుము దగ్గర, లవ్ హ్యాండిల్స్ ఎంత చేసినా తగ్గవు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బ్రా రోల్స్ అని చెప్పి మనం వెనకాల ఇన్నర్ గార్మెంట్ వేసుకున్న కింద ఇలా టైర్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి, వాటికి చేస్తాం. నెక్స్ట్ లోవర్ బాడీకి వస్తే థైస్కి చేస్తాం. థైస్ సన్నగా, నడుము సన్నగా ఉండి ఒకేసారి ఇలా లావుగా అవుతుంది కింద, శాడిల్ బ్యాగ్స్ అంటాం సైడ్, దానికి చేస్తాం. బటక్స్కి చేస్తాం. థైస్ లావుగా ఉండి లోపల థైస్ రబ్ అయిపోయి పాపం నడవలేరు, పుండు పడిపోతే అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి, థైస్కి చేస్తాం. ఇట్లా అన్ని లైపోసక్షన్ అనేది మనకి ఎక్కడెక్కడ ఫ్యాట్ ఉంటే మ్యాక్సిమం అన్ని చోట్ల తీయొచ్చండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ లైపోసక్షన్ అంటాం, అంటే ఒకే సిట్టింగ్లో ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ మొత్తం అంతా తీసేస్తాం. So three sixty degrees.
Okay. జనరల్గా ఈ లైపోసెక్షన్ అనేది ఏ పరిస్థితిలో అండ్ ఎలాంటి వాళ్ళకి అవసరం పడుతుంది అంటారు?
లైపోసక్షన్ అనేది ఎంత ట్రై చేసినా తగ్గట్లేదు, ఓ పర్టికులర్ పార్ట్లో స్టబ్బర్న్ ఫ్యాట్ అలాగే ఉంటుంది, లేదు మొత్తం బాడీ అంతా సన్నబడుతున్నాం ఒక పర్టికులర్ ప్లేస్లో ఉంటుంది. సపోజ్ మేల్స్లో అయితే ఓన్లీ ఫీమేల్స్కి అనుకుంటాం మనం, ఫీమేల్స్ కాదు మేల్స్లో గైనకోమాస్టియా అంటాం, అంటే మేల్ చెస్ట్ మేల్ బూబ్స్ అంటాం. సో అంత సన్నగా ఉంటారు, చెస్ట్ దగ్గర మాత్రం ప్రామినెంట్గా కనిపిస్తూ ఉంటుంది, టీ షర్ట్ వేసుకుంటే బయటికి కనిపిస్తూ ఉంటుంది, ఫ్రెండ్స్ అందరూ ఏడిపిస్తూ ఉంటారు. నా దగ్గరికి మొన్న సిక్స్టీన్ ఇయర్స్ బాబు వచ్చాడు, నా క్లాస్లో అందరు నన్ను ఏడిపిస్తున్నారండి అన్నాడు.
ఓకే ఓకే
మేము ఎప్పుడు ఎయిటీన్ ఇయర్స్ పైన చేసాం కానీ అంతకంటే తక్కువ వాళ్ళకి ఎప్పుడు చేయలేదు. బట్ తను చేయకుండా ఉందాము అంటే పాపం తను ఇబ్బంది పడుతున్నాడు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోతున్నాయి. మా దగ్గర సైకియాట్రిస్ట్ దగ్గరికి పంపించి కౌన్సిలింగ్ చేపిస్తే he gave certificate, లేదు సార్ మీరు చేయాల్సిందే, is very much traumatized అని చేసాం.
ఓకే.
Is very happy. So age అంటే ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అందరికీ చేయొచ్చండి, మేల్ లేదు ఫీమేల్ లేదు. సో పర్టికులర్ పార్ట్లో ఫ్యాట్ ఉండి దానివల్ల ఇబ్బంది అవుతుంది అనుకుంటే అక్కడ లైపోసక్షన్ చేయొచ్చు.
జనరల్గా ఇప్పుడు మనం లైపోసెక్షన్ గురించి మాట్లాడుకున్నాం కదా, అసలు బెల్లీ ఫ్యాట్ అనేది కానీ బాడీలో ఫ్యాట్ అనేది అసలు ఎందుకు ఫామ్ అవుతుంది అంటారు అసలు?
ఫ్యాట్ అనేది బాడీ అంతా ఉంటుందండి. బ్రెయిన్ దగ్గర ఉంటుంది, అబ్డామిన్లో ఉంటుంది, మన బాడీలో అన్ని చోట్ల ఫ్యాట్ ఉంటుంది. అది కుషనింగ్ కోసం, మనకి హీట్ నుంచి ప్రొటెక్షన్ కోసం, దానికోసం ఫామ్ అయ్యేది ఫ్యాట్.
ఓకే.
ఫుడ్ తింటూ ఉంటే ఫస్ట్ కన్వర్ట్ అయ్యేది ఈజీగా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఫ్యాట్ ఫామ్ అవుతుంది. కొంతమందిలో పాపం లైపోడిస్ట్రోఫీ అంటే ఒక పర్టికులర్ ప్లేస్లో లావు లావుగా ముద్ద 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 ముద్దగా లావు అయిపోతూ ఉంటారు. ఫీమేల్స్ కొంతమంది, మేల్స్ కొంతమంది. హార్మోనల్ ఉంటుంది, కొంతమందిలో జెనెటికల్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఉంటుంది, కొంతమందిలో పర్టికులర్ మెడిసిన్స్ వాడటం వల్ల వస్తుంది. కొన్ని లేడీస్లో అయితే పీసీఓడి, పీసీఓఎస్ అంటాం, వాటి వల్ల వస్తుంది. డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయండి. అందుకే ఒకసారి ఎవరైనా కన్సల్టేషన్, ప్లాస్టిక్ సర్జన్ కన్సల్టేషన్ తీసుకుంటే ఈ ఫ్యాట్ ఏం టైప్ ఆఫ్ ఫ్యాట్, స్టబ్బర్న్ ఫ్యాటా, లూజ్ ఫ్యాటా, ఎందుకు వస్తుంది చూసుకుని దానికి ఏం చేయాలనేది మనం.
సో ఈ లైపోసెక్షన్ సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
లైపోసక్షన్ అంటే మెయిన్ స్మోకింగ్, ఎవరైనా స్మోక్ చేసే వాళ్ళు ఉంటే ఒక టూ వీక్స్ ముందు స్మోకింగ్ ఆపేయమంటామండి. ఒక టూ వీక్స్ తర్వాత కూడా స్మోక్ చేయొద్దని చెప్తాం. అసలు మొత్తానికి మానేస్తే మంచిది, అట్లీస్ట్ మానలేకపోతే వన్ మంత్ ఆపమని చెప్తాం. ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ వరకు కంప్రెషన్ గార్మెంట్ ఉంటుంది. సపోజ్ చెస్ట్కి లైపోసక్షన్ చేసాం అనుకోండి, ఆ టైట్ బనియన్ లాంటిది ఉంటుంది, అది వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే, చూ ఇది ఇది ఇంత ఫ్యాట్ ఉందండి, మధ్యలో ఫ్యాట్ అంతా తీసేసాం, ఖాళీ డొల్లలాగా ఎంటీ స్పేస్ ఫామ్ అవుతుంది కదా. సో అది మన కంప్రెషన్ గార్మెంట్ వేస్తే ఇలా అతుక్కుని మంచి షేప్ వచ్చేస్తుంది. సో అందుకని కంప్రెషన్ గార్మెంట్ ఒకటి వేసుకోమంటాం. ఎక్సర్సైజ్, హెల్తీ ఫుడ్ అంతే.
సో కాస్ట్ ఎలా ఉంటుంది డాక్టర్? అంటే అఫోర్డబుల్?
See, ఒక్కొక్కరు ఒక్కోలా ఛార్జ్ చేస్తారండి.
Okay.
Cost is very much affordable. Cost ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే హ్యాండ్స్కి అయితే ఒక కాస్ట్ ఉంటుంది, టమ్మీకి అయితే ఒక కాస్ట్ ఉంటుంది. యూజువల్గా ఒక వన్ అవర్లో అయిపోయే అయిపోయే లైపోసక్షన్కి ఒక eighty to ninety thousand one ల్యాక్లో మనం చేసేసేయచ్చండి.
ఓకే.
cosmetic surgery అయ్యేసరికి దానికి జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది, ఎయిటీన్ పర్సెంట్.
ఓకే.
plastic surgery కి జిఎస్టీ లేదు.
జిఎస్టీ లేదు.
cosmetic surgery అందం కోసం ఏదైనా లగ్జరీ కాబట్టి మీకు Luxury tax పడిపోద్ది జిఎస్టీ.
Okay. Okay.
అందుకని ఒక వన్ ల్యాక్ దాకా అవుతుంది.
Okay, thank you doctor, thank you so much.
Thank you అండి, thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ ఆర్టీవీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.